ఒక పెద్ద ఆఫీసర్ ఇంటి పక్కనే ఒక రైతు ఇల్లు ఉంటుంది. ఆ రైతుకు ఒక చిన్న కోడి ఉంటుంది. అది రోజు ఉదయాన్నే కూస్తూ ఉంటుంది. ఒకరోజు ఆఫీసర్ వచ్చి ఆ రైతుతోని కోపంగా, నీ కోడి వల్ల నాకు అసలు నిద్ర ఉండటం లేదు అంటాడు. నా కోడి ఏం చేసింది సార్ అంటాడు. ప్రతిరోజు ఉదయాన్నే కూస్తుంది కదా, దాంతో నాకు నిద్ర పట్టడం లేదు అంటాడు. ఆ రైతుకు అర్థం కాదు. అదేంటి సార్, నా కోడి ఉదయాన్నే కూస్తుంది, మీకు రాత్రంతా ఎందుకు నిద్ర పట్టడం లేదు అని అడుగుతాడు. అప్పుడు ఆఫీసర్, ఎప్పుడు కూస్తుందా అని ఎదురు చూస్తూ నాకు నిద్ర పట్టడం లేదంటాడు. ఇలాగే 90% మంది ఉంటారు. నాకు ఎప్పుడు ఆరోగ్యం పాడైతుందో అని భయం, నాకు ఎలాంటి సమస్యలు వస్తాయో అని దిగులుతోనే వాళ్ళు మనశ్శాంతిని పోగొట్టుకుంటారు. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు రాకమానవు. నీకు సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు అవి రాకమానవు. అవి ఎప్పుడు వస్తాయో అని మనశ్శాంతిని కోల్పోవడం కంటే అవి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొందాం.